హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బోయా కంపెనీకి సంబంధించినటువంటి వైర్లెస్ మైక్రోఫోన్ తీసుకోవడం జరిగింది. సో ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్ ఏమిటి, ఇలాంటి వాటికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో మనం చూద్దాం.
ఈ బోయా వైర్లెస్ మైక్ని మనం ఒకసారి అన్ప్యాక్ చేసి చూద్దాం. ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఏమిటి దీని యొక్క ఫీచర్స్ అనేటువంటి దాని గురించి మనం చూద్దాం. సో బోయా మైక్తో పాటు మనకి బిల్ కూడా వచ్చింది. సో ఈ బోయా మైక్లో ఫస్ట్గా మనం బాక్స్ కానీ చూసుకున్నట్లయితే ఇది మనకి మూడు విధాలుగా పనిచేస్తుంది. టైప్ సి పోర్ట్ ఉన్న పనిచేస్తుంది, ఐఫోన్కి పనిచేస్తుంది, అలాగే కెమెరాలు కూడా పనిచేస్తుంది. సో అలాగే దీంట్లో ఫీచర్స్ ఏంటంటే 100 మీటర్స్ వరకు ఇది రేంజ్ అయితే ఉంటుంది. అలాగే మిగతా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, సో నాయిస్ క్యాన్సిలేషన్ అయితే కనుక చాలా బాగుంటుంది దీంట్లో, ఎందుకంటే బోయా అనగానే ఒక బ్రాండ్ అనమాట. సో అందుకోసమే మనం తీసుకోవడం జరిగింది. అలాగే దీంట్లో ఇంకా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి అనేటువంటిది ఒకసారి మనం బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో మనకి చాలా నీట్గా ప్యాక్ చేసి ఉన్నారు. అందులో ఒక బాక్స్లో వచ్చి మనకి ఈ మైక్రోఫోన్కి సంబంధించినటువంటి బాక్స్ అయితే ఉంది. ఈ బాక్స్ ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. మనకి బాక్స్ చూడడానికే లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి క్వాలిటీ ఇది. సో ఈ బాక్స్ దీనికి మనకి సైడ్లో వచ్చి లైట్స్ అయితే కనుక చూపిస్తుంది, అంటే మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు కానీ ఇలాంటి వాటిలో ఎంత ఛార్జింగ్ పర్సంటేజ్ ఉందని చూపిస్తుంది. అలాగే ఇంకొక వైపు వచ్చి మనకి టైప్ సి పోర్ట్, అంటే ఛార్జింగ్ పెట్టడానికి ఉపయోగించినటువంటి పోర్ట్ అయితే కనుక ఉంది. సో ఇది బాక్స్ అయితే కనుక చూడడానికి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఇంకో దాంట్లో ఏమున్నాయో మనం ఒకసారి చూద్దాం. ఇంకొక దాంట్లో వచ్చి మనకి ఛార్జింగ్ కేబుల్ అయితే కనుక ఇచ్చిన్నారు. అలాగే ఈ ఛార్జింగ్ కేబుల్ కూడా మనకి టైప్ సికి సంబంధించింది. సో మనం ఫోన్ వాడేది కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అలాగే వారంటీ కార్డు ఉంది. అలాగే ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ బుక్ అయితే కనుక ఇచ్చిన్నారు. సో ఇందులో మనం ఎలా యూజ్ చేయాలి అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చింటారు. సో అది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ విధంగా చూసుకోవచ్చు. లేదంటే QR code ఉంటే దాన్ని స్కాన్ చేసినట్లయితే మీకు ఆన్లైన్లో కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకేంటంటే చూడండి, ఫోన్కి యూజ్ చేయొచ్చు, కెమెరాకి యూజ్ చేయొచ్చు, కంప్యూటర్కి యూజ్ చేయొచ్చు, దేనికైనా సరే యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక పౌచ్ కూడా ఇచ్చారు మనం ఇది క్యారీ దాంట్లో పెట్టుకోవడానికి. సో చాలా బాగుంది అది కూడా, స్మూత్గా క్లాత్ కవర్ అయితే కనుక. సో ఇప్పుడు మనం ఒకసారి ఈ బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ బాక్స్ ఇక్కడ ప్రెస్ చేసినట్లయితే మనకు ఓపెన్ అవుతుంది. సో మనకి ఇక్కడ లైట్స్ వెలుగుతున్నాయి కదా, సో అదేంటంటే ఛార్జింగ్ ఎంత ఉందని చూపిస్తుంది. నెక్స్ట్ లోపల కానీ మనం చూసుకున్నట్లయితే ఇవి వచ్చి మనకి mic పైన పెట్టుకోవడానికి స్మూత్గా, అంటే నాయిస్ అది ఎక్కువ లేకుండా ఉండడానికి అయితే సంబంధించింది అది. ఇంకా నెక్స్ట్ మనకి వీటిలో వచ్చి ఇప్పుడు ఇది వచ్చి మనకి రిసీవర్, ఇది అంటే ఇది మనం ఫోన్కి కానీ లేదంటే ల్యాప్టాప్ కానీ కెమెరా కానీ కనెక్ట్ చేసేస్తాం. ఇవి వచ్చి మామూలు మైక్లు, ఇవి మనం పెట్టుకోవడం జరుగుతుంది. సో రెండు మైక్లు ఇస్తారు, రెండు కూడా అట్ ఎ టైం రికార్డ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో వీటికి ఆల్రెడీ చూడండి నాయిస్ క్యాన్సిలేషన్ సంబంధించిన బటన్ కూడా ఇచ్చినారు, మనకు అప్పటికప్పుడే కావాలంటే దాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఈ పిన్స్ వచ్చి ఇది వచ్చి ఐఫోన్కి సంబంధించింది, ఇది వచ్చి మామూలుగా టైప్ సికి సంబంధించింది.
ఇవి కాకుండా ఆల్రెడీ రిసీవర్కి అయితే ఒకటి పెట్టినాం కదా, అది వచ్చి 3.5 mm జాక్ అనమాట అది. సో అది ఎక్కువగా కెమెరాలకి కంప్యూటర్కి కనెక్ట్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ కనెక్టర్స్ని మనం కావాలనుకుంటే మార్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి బ్లూ కలర్లో ఒక బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసి దీంట్లో తీయేస్తే వచ్చేస్తుంది. సో మన కెమెరాకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒకటి పెట్టుకుంటాం, అలాగే టైప్ సి పోర్ట్ కావాలంటే టైప్ సి, ఐఫోన్ కావాలంటే ఐఫోన్, దేనికి కావాలంటే దానికి మనం ఇన్సర్ట్ చేసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఫోన్ కనెక్ట్ చేయడానికి అడిషనల్గా అప్లికేషన్ కూడా ఏం అవసరం ఉండదు. జస్ట్ మనం ఫోన్ ఛార్జింగ్ పాయింట్ ఏదైతే ఉంటుందో దాన్ని జస్ట్ అక్కడ మనం ఈ రిసీవర్ కనుక కనెక్ట్ చేసేయాలి అంతే. మామూలు ఛార్జింగ్ పిన్ పెట్టి చెక్కినట్టు చెక్ చేసేయడం అంతే. దాని తర్వాత మనకు ఇంకొక మైక్లు ఉన్నాయి కదా, ఆ మైక్లు ఎవరైతే యూజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి రెండు మైక్లు ఒకేసారి కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క mic ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. సో ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. సో దానికి మనం అడిషనల్గా అప్లికేషన్ కానీ దానికి సెట్టింగ్స్ కానీ ఏం అవసరం లేదు. జస్ట్ మన ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఛార్జింగ్ పిన్ దగ్గర ఈ రిసీవర్ని కనెక్ట్ చేసేస్తాము, mic అనేది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. అక్కడ పవర్ బటన్ ఉంటుంది. యాక్చువల్ మనం అది కేసులో తీయగానే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. ఒకవేళ ఆన్ కాకుండా ఉంటే మీకు సైడ్లో పవర్ బటన్ ఉంటుంది, ఆన్ చేసుకున్నట్లయితే ఆన్ అవుతుంది. దాని తర్వాత మనం మామూలుగా మాట్లాడినప్పుడు మనం మాట్లాడేటువంటి వాయిస్ అంతా కూడా ఈ mic ద్వారా దాంట్లో రికార్డింగ్ అయితే కనుక అవుతుంది. సో చాలా సింపుల్గా కనెక్ట్ అవుతుంది, మనకు అడిషనల్ అప్లికేషన్స్ అనేటువంటిది లేకుండా. అయితే మనకి బయట మార్కెట్లో ఈ విధంగా ఛార్జింగ్ కేసు లేకుండా కూడా మనకి వైర్లెస్ మైక్లు అయితే కనుక దొరుకుతాయి. అయితే అవి తీసుకుంటే దీనికన్నా తక్కువే పడతాయి రేట్లు. కానీ అది ఎందుకు తీసుకోలేదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక వ్లాగ్ చేస్తున్నాం, లేదంటే ఒక లైవ్ పెట్టడం జరుగుతుంది, లేదంటే ఏదైనా బయట వెళ్ళున్నాం. సో అలాంటప్పుడు వాటికి ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, మన వర్క్ అంతా ఆపుకొని వాటికి ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ మన వర్క్ అయితే కనుక స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అదే ఇది అనుకోండి మనకు ఒక బ్యాటరీ బ్యాంక్ లాగా అనమాట. ఎందుకంటే దీనికి ఆల్రెడీ మనం ఛార్జ్ చేసి పెట్టుంటాం కాబట్టి మనం ఒక mic వాడుతున్నా ఇంకొక mic దీంట్లో పెట్టేసాం అనుకోండి, అది ఆటోమేటిక్గా ఛార్జ్ అయినటువంటిది అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను దాంట్లో ఇప్పుడు mic పెట్టినాను, ఆల్రెడీ మీకు రెడ్ కలర్ చూపిస్తుంది, అంటే అది ఛార్జింగ్ అవుతుందన్నమాట. ఇక దీని ధర విషయానికి వచ్చినట్లయితే ఇది మనం ఆఫర్లో తీసుకోవడం జరిగిందండి. కొద్దిగా తక్కువే పడింది మనకి, 39 దినార్ల 900 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 40 దినార్లు అయితే పడింది. అది కూడా మనకి ఎక్కడ దొరకలేదండి, ఈ అన్ని చోట్ల స్టాక్ అయిపోయింది. ఒకే ఒక షోరూంలో అయితే ఒకే ఒక పీస్ ఉంది. దానికోసం మనం మనకు అందుబాటులో ఉన్న షోరూమ్కి వెళ్ళి డబ్బులు కట్టి దాని తర్వాత ఎక్కడైతే అందుబాటులో ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోవడం జరిగింది, మనం డైరెక్ట్ మాన్యువల్గా వెళ్ళి, ఎందుకంటే ఆన్లైన్లో కూడా అవి దొరకట్లేదు. సో ఈ విధంగా మీరు చేస్తున్నటువంటి పనికి ఇది అవసరం అనుకుంటే కనుక మీరు తీసుకోవచ్చు. సో దీనికి ఛార్జింగ్ చూడండి, చాలా సింపుల్ అండి. మన టైప్ సి పోర్ట్ ఏదైతే ఉందో అదేవిధంగా మన టైప్ సి ఛార్జర్ తోటి ఛార్జింగ్ పెట్టినట్టయితే ఇండికేటర్ ఏదైనా చూపిస్తుంది. సో మనకు 4 లైట్లు ఫుల్గా చూపించినట్లయితే ఇది ఫుల్ ఛార్జింగ్ అయినట్లు అనమాట దాని అర్థం. సో అదేవిధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా.